ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. ఇప్పుడు pithapuramలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు, గెలుస్తాడంటారా?
గెలుస్తారండి ఆయన. ఆయన మెజార్టీ ఎక్కువ రావాలని మేము ఇక్కడ క్యాన్వాసింగ్ చేస్తున్నాం.
ఇప్పుడు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
జగన్ గారి పరిపాలన ఎలా ఉందంటే అండి, అత్యవసర సరుకులన్నీ కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు నూనె, మంచి నూనె ప్యాకెట్ వచ్చండి 60 రూపాయలు ఉండేదండి, ఇప్పుడు 120 రూపాయలు అయిందండి. మాలాంటి మధ్య తరగతులు బతకాలంటే ఎలా బతుకుతారండి? కరెంటు బిల్లు మేము 800 కట్టేవాళ్ళమండి, ఇప్పుడు 3000 కడుతున్నామండి. మాలాంటి సామాన్యులు బతకాలంటే చాలా కష్టమండి. అది దాన్ని బట్టి ప్రజలు చాలా ఆలోచిస్తున్నారు.
మీకు
పరిపాలన చాలా. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి.
మరి అమ్మఒడి ఎవరికైనా వస్తుందా?
ఇద్దరు
అమ్మఒడి కానీ పింఛన్లు కానీ ఈ 18,000.
అమ్మఒడి గట్రా లేదండి మా పిల్లలకి, విద్యా దానిలో ఉంది కాదండి, అవి కూడా వేయడం ఆపేశారండి. వాళ్ళు ఇలాంటి వేసి బతికించడం కన్నా అండి జనానికి ప్రజలకి వాళ్ళ కష్టపడి సోమరిపోతులు చేసేస్తున్నారండి.
అసలు ఉచిత పథకాలు కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మాకు అలాంటి అది కరెక్ట్ కాదండి. మనకంటూ ఒక విద్య, మనకు ఒక పని చూపించాలండి. ఒక కంపెనీలు తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ ఎలా డెవలప్మెంట్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు, ఇది కూడా అలా చేయాలండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే కనుక మనకి కంపెనీలు గట్రా తీసుకొచ్చి మన పిల్లలకి భవిష్యత్తు ఉంటది అనేసి మేము కూడా కూర్చోటి మా పిల్లల భవిష్యత్తు కోసం మేము జనసేనకు సపోర్ట్ చేస్తున్నామండి.
ఇప్పుడు ఈ 5 ఏళ్ళ పరిపాలన పరంగా చూసుకుంటే అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు? ఎలా ఎక్కడైనా
ఇంకా అభివృద్ధి అంటే జగన్ గారు అభివృద్ధి చెప్పుకోవాలంటే అండి, మన ఆస్తులు అమ్ముకున్నా కూడా సరిపోమండి. ఆయన పరిపాలన అలా ఉందండి. ఎందుకంటే అండి, ఏదో వికలాంగులకి, మధ్య తరగతి వాళ్ళకి, వీళ్ళకైతే మాత్రం చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మధ్య తరగతి వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అంతా. ఉన్నవాడు ఎలాగైనా బతికేస్తాడండి. మధ్య తరగతి వాడు ఇప్పుడు నిత్యంతో సరుకులు కొనుక్కోవాలన్నా ఏమన్నా అంటే ఇప్పుడు ఏ సరుకు కొనుక్కోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉందండి. మనం మేము పడే బాధ ఆయనకి తెలియట్లేదండి.
మరి ఇప్పుడు పథకాల పరంగా మీకు డబ్బులు ఇస్తున్నాడంట, మరి ఇటు పక్క నుంచి మరి ఆ డబ్బులన్నీ మీ రేట్లు పెరిగినాయి అంటారా? ఇటు ఇచ్చి అటు తీసేసుకున్నారా?
అవునండి, మరి మాకు ఇస్తున్నారు అవసరానికి, ఏదో వాళ్ళ అవసరానికి మాకు ఇస్తున్నారండి. నిత్యావసరాలు సరుకులు తగ్గించట్లేదు కదండి. బస్ ఛార్జీ కానివ్వండి, కరెంట్ బిల్లు కానివ్వండి, కిరాణా సరుకులు కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా రేట్లు పెరిగిపోతున్నాయండి. దీంట్లో తీసి దాంట్లో పెడుతున్నాడండి. మాకు పెట్టేది ఏం లేదండి.
మరి జగన్మోహన్ రెడ్డి కొత్తగా కూడా ఇప్పుడు మీరు సంపాదించుకున్న ఆస్తులు మీద ఆయన ఫోటో ఉండాలి, ఆస్తి పత్రాలు ఆయన దగ్గర ఉండాలి అన్నట్టు రూల్ తెచ్చారంట. ఏంటంటే ఇప్పుడు మీ ఆస్తులు ఆయన దగ్గర ఉండాలంట, మీ ఆస్తులు మీ బిడ్డ దగ్గర ఉండాలంటే ఏమంటారు మీరు?
ఆయన దగ్గర ఉన్నాయనుకోండి, మాకు చెప్పించి మేము అడుక్కోవాల్సిన పరిస్థితి అండి. ఇంకా ఆయన ముద్ర ప్రతి దాన్ని ఒక స్పోర్ట్స్ పెట్టారండి, ఆంధ్ర అట్లా అని పెట్టారండి. ప్రతి ఆడదామా ఆట ప్రోగ్రాంలో నేను ప్రతి దాని మీద జగన్ గారి ఫోటో వేయండి. ఒక కొప్పు కానివ్వండి, ప్రతి ఎవరైనా ఇదివరకైతే ఒక వివేకానంద గారి ఫోటో కానీ ఎవరైనా పెద్ద నాయకుడి ఫోటో వేసేవారండి. కనీసం వాళ్ళ తండ్రి గారి ఫోటో కూడా వేయలేదండి. ప్రతి దాని మీద ఆయన ఫోటో వేసుకున్నారండి. ఈ రోజు వాళ్ళ అక్క కూడా దూరం అవ్వడానికి కారణం తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఎవరికి గౌరవం ఇవ్వకుండా ఆయన పేరే వేసుకుని ఆయన చేసిన పక్కనున్న ఎమ్మెల్యేలు కట్ట ప్రతి ఒక్కరు ఆయన భజన చేస్తున్నారు కనుక ఈ రోజు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేస్తున్నాడు ఆయన. అందుకే వాళ్ళు కూడా ఆయన జగన్ గారికి భజన కొడుతున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఇప్పుడు ఎమ్మెల్యేలు 5 ఏళ్ళలో మీకు ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఉపయోగపడ్డా, మీకు ఏదైనా సమస్య తీర్చడం, లేకపోతే ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడం అలాంటివి ఏమైనా చేశారా, లేకపోతే ఆయన బంద్ చేయడం సరిపోయిందంటారా?
మాకైతే అండి ఏ అవసరానికి మాకు ఏది చేయలేదండి. మధ్య తరగతి వాళ్ళండి, మా కష్టార్జితం మీద మేము బతికేవండి. ఇప్పుడు కూడా మేము అనేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాకు ఏదో చేస్తారని కాదండి, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చేస్తున్నామండి. వాళ్ళ నిత్యావసర సరుకులకి వీటికి ధరలు తగ్గిస్తే చాలండి. మనకంటూ ఏమైనా ఎవరు ఈ రోజుల్లో చదివించుకోలేని వాళ్ళు ఎవరున్నారండి? పిల్లల్ని హాస్పిటల్కి వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు వెళ్ళవలసిన వాళ్ళు అండి అక్కడికి. ఆ రెండాటిలో తగ్గిస్తాయండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, అవి తగ్గితే చాలండి. ఇప్పుడు జగన్ గారు పెట్టండి మనకి పింఛనీలని ఇవని పెంచేసేయండి, సోమరిపోతులు చేస్తున్నాడండి.
అంటే
ఇప్పుడు ఉన్నారండి, ఒకవేళ ఏజ్ లో ఉండి కష్టపడేదన్నా కూడా అండి, వాళ్ళు కష్టపడట్లేదండి. ఆ డబ్బులు ఇలా ఇవ్వడం ఇంట్లో కూడా ఇవ్వట్లేదు, మందు కొట్టుకాడికి వెళ్తున్నారండి, నకిలీ మందు తాగేసండి. ఈ రోజు మా కొత్తపేట మండలంలో ఒక ఆయన జనసేన ఉండేవాడండి, ఆయన వైసీపీలోకి వెళ్ళాడండి. వెళ్ళిన వ్యక్తి అండి ఆయన 2 రోజులకే బాగా ఫుడ్ పెట్టి బాగా నకిలీ మందు వేయించి ఆయన పడుకోబెట్టారండి. శ్మశానంగా వెళ్ళిపోయాడండి ఆయన.
ఏంటి మా నకిలీ మందులు తాగి?
నకిలీ మందు తాగండి. ఎంత పుష్టిగా ఉండి ఎంత ఆరోగ్యంగా ఉన్న మనిషి అండి ఈ రోజు అలా అంతమైపోయాడండి ఆయన.
అది అంటే ఇప్పుడు ఈ మందులు ఎలా ఉన్నాయంటారు? ఇంతకు ముందుతో పోలితే ఇప్పుడు చాలా మంది ప్రాణాలు పోతున్నాయని అంటున్నారు, మీరేమంటారు దాని గురించి?
అవునండి, చాలా జగన్ గారు మందు వచ్చిన కాడి నుంచి చాలా మంది పోతున్నారండి. మందు తీయడం అంటే సాధ్యం కాదండి. అలవాటు పడిన వాళ్ళు ఉంటారండి, ప్రతి ఒక్కరు మందుకు అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారండి. వాళ్ళు తీయమని అది అడగరండి. అది లేదంటే మొగలు ఎవరు ఓటు చేయలేరండి. అది తీయడం కాదండి, మంచి సరైన మందు ఇవ్వాలండి. ఇప్పుడు జగన్ గారి పార్టీలో జగన్ గారి సంపాదన అంతా కూడా మందులోనే తీస్తున్నారు.
ఇప్పుడు అక్క చెల్లెమ్మలకి మీ అందరికి మీ మంచి చేకూరుతాను, మీ భర్తల భవిష్యత్తు నేను చూస్తానని చెప్పి మద్యపానం మొత్తం నిషేధం చేస్తానన్నాడు. ఇప్పుడు విచ్చలవిడిగా ఎక్కువ మద్యం అమ్ముతున్నారండి, పైగా అమ్మింది డబుల్ రేట్లో అమ్ముతున్నారు, మంచి మందు అమ్మట్లేదని చెప్తున్నారు.
అవును చెల్లెలు,
మీరేమంటారు?
అవునండి, చెల్లెలకి గట్ట మంచి చేస్తానండి. ఆ నకిలీ మందు తీసుకొచ్చండి, తాలిబొట్టు పైకి తీసేసి చెల్లెల్ని ఎదవరాలు చేసి దగ్గర బాగా చూస్తున్నాడండి ఆయన. అంతేగాని మంచి మందు తీసుకొచ్చి కాదండి, నకిలీ మందు తీసుకొచ్చి చెల్లెళ్ళందరినీ ఎదవరాలు చేసి కూర్చోబెడుతున్నాడండి ఆయన.
ఇప్పుడు చాలా మంది కూడా చెప్పేది ఏంటంటే రోజుకు ఒక 1000 రూపాయలు లేకపోతే ఒక 800 సంపాదించుకుంటే అందులో సగానికి పైగా మందుకే ఖర్చు పెట్టేస్తున్నారు. ఒకటి తాగిన తర్వాత మళ్ళీ ఇంకోటి తాగాలనిపించి తాగేసి మొత్తం డబ్బు అంతా ఖర్చు పెడితే ఇంటికి ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు, బతకడం కష్టమైపోతుంది అన్నట్టు చెప్తున్నారు.
అవునండి,
మీరేమంటారు?
అవునండి. సామాన్యంగా చెప్పాలంటే అండి, వాళ్ళు తెచ్చుకున్న 800 అయినా సరే అండి, ఇది వరకు అయితే 200 తాగి మిగతా 600 ఇంట్లో ఇచ్చేవారండి. ఇప్పుడు ఈ జగన్ గారు వచ్చాకనండి 600 మందుకు అయిపోతాయండి. ఈ 200 ఇంటికి వచ్చేలాగా ఎక్కడో పడిపోతున్నాడండి ఆయన.
అది
ఈ ఆటోలో తీసుకొస్తానికి ఇట్లకే సరిపోతుందండి.
అది అంటే అది సంపాదించుకున్నంత ఈ మద్యం షాపులు తప్పితే ఇంటికి కూడా మీ పిల్లలకి కానీ మీకు కానీ ఎవరికి కూడా ఉపయోగపడతలేదు.
ఎవరికి లేదండి, ఎవరికి భవిష్యత్తు ఏం లేదండి. జగన్ గారి వలన అందరికీ నష్టమైంది. ఎంతో మంది అక్క చెల్లెళ్ళు అందరూ బాధపడేది ఇదే అండి. మందు తీయడం కాదు, సరైన మందు ఇమ్మానండి.
ఏలూరు అక్కడండి చాలా మంది మందు తాగి చనిపోయారండి. అది జగన్ గారు వచ్చిన ఫస్ట్ మూమెంట్ లోనే అది మళ్ళీ అలాగా సదిలి పడిపోయిందండి. అది ఎవరు తీసుకురావట్లేదండి. ఆ రోజు ఎంతమంది తాగి చనిపోయారండి, కల్తీ మందు తాగి ఎంతమంది చనిపోయారండి.
కల్తీ మందు తగ్గితే
అలాంటి వాళ్ళు అందరూ ఇప్పుడు జగన్ గారికి ఎవరు వేయడానికి ఎవరు అంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి బిర్యానీ మందు ఇచ్చి తీసుకొస్తున్నారండి. వాళ్ళ ఓటు కూడా తిరగాలి అనుకుంటే కనుకండి మందు బిర్యానీ అండి, అవి ఉంటేనే వాళ్ళ వెనకాల తిరుగుతున్నారండి.
మరి ప్రజలు మారుతారంటారా? ఈసారి రెండోసారి అవకాశం అడుగుతున్నాడు ఆయన, మరి మీరేమంటారు?
మారుతారండి. మారకపోతే ఇంకా వాళ్ళు దురదృష్టం అండి. ఇంకా ఇప్పుడు మారకపోతే వాళ్ళు చాలా దురదృష్టం అండి. మారితేనే పాలన మారుతుందండి. మరి
అది పాలన మారితే ఖచ్చితంగా మీ బ్రతుకులు కానీ మీ అన్ని విధాలుగా మీరు బాగుపడతారంట, మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందంటారా?
పాలన మారితే మా పిల్లల భవిష్యత్తు బాగుంటది కదండి. మా భవిష్యత్తు ఎలా పిల్లలు బాగుంటేనే కదా మాకు కావాలని, పిల్లల భవిష్యత్తు బాగుండాలనేసి మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం జనసేనకి.
మరి ఫైనల్ మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి రెండో అవకాశం అడుగుతున్నాడు, మీరు ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వరు ఒక పాయింట్ చెప్పండి.
జగన్ గారికి అవకాశం ఇచ్చేయండి ఒకసారి, సిద్ధం అన్నారు ఆయన. సిద్ధమని ఎంత సిద్ధమైనా సరే రెండోసారి అవకాశం ఇవ్వడానికి ఎవరు రెడీగా లేరు. ఎందుకంటే చూసారు ఆయన పరిపాలన అంతా చూసారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయాలని అందరూ సిద్ధంగా ఉన్నామండి మేము.
అది ఖచ్చితంగా మార్పు కోరుతున్నారంట.
ఖచ్చితంగా మార్పే కోరుకుంటున్నారు ప్రజలందరూ.
అది ఫైనల్ గా అయితే మీరైతే ఎవరికి సపోర్ట్ చేస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కావాలంటే ఎవరు రావాలంటారు?
రాష్ట్ర ప్రభుత్వంగా కావాలంటే అండి మాకు జనసేన కావాలండి. వైసీపీని చూస్తామండి, ఈసారి జగన్ గారిని చూద్దామండి. ఒకసారి ఓడిపోయారండి పవన్ కళ్యాణ్ గారు, ఆయనకు ఒకసారి అవకాశం ఇద్దామండి మనం. ఇచ్చి ఆయన్ని గెలిపించుకోవాలని మా ఆశ.
అది ఒకసారైనా పవన్ కళ్యాణ్ ఛాన్స్ ఇస్తే
సాధించిస్తే అండి ఆయన విలువ ఏంటో తెలుస్తుందండి అందరికీ.
ఓకేనండి. Thank you.